పొల్యూషన్ నిర్మూలించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ తెలిపారు. రానున్న యుగం గ్రీన్ ఎనర్జీపై ఆధారపడుతుందని చెప్పారు. గుంటూరు ఆటోనగర్ హెచ్పీ పెట్రోల్ బంక్ సమీపంలో నూతన ఎలక్ట్రికల్ ట్రాక్టర్ షోరూమ్ ను ఆదివారం నాడు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం వైపు ప్రజలు ఆసక్తి చూపుతున్నారని పేర్కొన్నారు. ఎలక్ట్రికల్ ట్రాక్టర్లు రైతులకు అందుబాటులో తెచ్చాయని మురుగప్ప గ్రూప్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు.
ఎలక్ట్రానిక్ బ్యాటరీ ఈవీ వెహికల్స్ ప్రతి ఒక్క సెగ్మెంట్లో కూడా విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. లగ్జరీ కార్స్ దగ్గర నుంచి సామాన్య ఆటోల వరకు కూడా ఎలక్ట్రానిక్ ఈవీ వెహికల్స్ని లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. కానీ భారతదేశానికి వెన్నుముకున్నటువంటి రైతు వాడేటువంటి ట్రాక్టర్లో ఈవీ వెహికల్స్ని లాంచ్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి మురుగప్ప గ్రూప్కి, ముఖ్యంగా గుంటూరు నగరానికి వచ్చి దీన్ని ప్రమోట్ చేయడానికి ఎంతో ఆలోచనతో ముందు చూపుతో వచ్చినటువంటి అగ్రికల్చర్ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే పొల్యూషన్ని నిర్మూలించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో అనేక విధాలుగా అవసరమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ, ముఖ్యంగా ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీని పెంపొందించాలి, దాని ద్వారా వచ్చేటువంటి అన్ని విధాల ఉపయోగాల్ని ప్రజలకు తెలియజేయాలనే ఒక సంకల్పంతో ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో మురుగప్ప గురు తీసుకున్నటువంటి నిర్ణయానికి తన వంతు ముందుకొచ్చి ఒక అగ్రికల్చర్ శాఖ మంత్రిగా ఈ ప్రయత్నానికి ఆయన పూర్తిగా మద్దతు తెలపడం చాలా సంతోషం. తప్పకుండా ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ముఖ్యంగా రైతులు కానీ, అలాగే మున్సిపల్ నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి గార్బేజ్ కలెక్షన్లో కానీ, అలాగే మిగతా ట్రాలీస్ వర్క్లో ఉన్నటువంటి దాన్ని కానీ, అనేక యాక్టివిటీస్ ట్రాక్టర్ ఏదైతే యాక్టివి యాక్టివిటీస్ జరుగుతాయో అన్నీ కూడా జరుగుతాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.